రావాలి, సమన్యాయం జరగాలి. ఇక్కడ కూడా ఉంటాయి వాళ్ళకు ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఈడ కూడా పెద్ద పంచాయతీ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతో పాటుగా లేని గొర్రెలకు పద్దెనిమిది కోట్లు, ఆటోల నెంబర్లు వేసి లారీలలో తెచ్చినట్లుగా దొంగ బిల్లులు, రవాణా చేసింది లేదు, గొర్రెలు తెచ్చింది లేదు. నల్గొండ జిల్లాలో అధికారులు ఏపీ దళారులు కలిసి దందా, అధికారుల ఆడిట్ ఆడిట్లో బయటపడ్డ భాగోతం. నల్గొండ జిల్లాలో గొర్రెల పంపిణీ స్కీమ్లో భారీగా అక్రమాలు బయటపడుతున్నాయి. కొందరు అధికారులు దళారులు కలిసి లేని గొర్రెల పేరిట పద్దెనిమిది కోట్లను స్వాహా చేసినట్లుగా తేలింది. ఆడిట్ అధికారులు వారం రోజుల క్రిందట జిల్లాలో పశు సంవర్ధక శాఖలోని పాత ఫైళ్లను తనిఖీలు చేయగా ఈ వ్యవహారం వెలుగులో చూసింది. పశు సంవర్ధక శాఖ ఎండీనే దీని వెనుక అసలు సూత్రధాని అని ఆ జిల్లా అధికారులు చెప్తున్నారు. ఇక చూసిర్రా, గొర్రెల పంచాయతీ ఎట్లున్నదంటే గిట్లున్న పరిస్థితి కనబడుతుంది. చెప్పినా కదా భారీ అవినీతిలో వాటన్నింటి యో ఇసొంటి అన్ని బయట తీయాలి, నేను సపోర్ట్ చేస్తా. ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో, ఎవడెవడైతే సన్నాసులు దొబ్బి తిన్నారో, ప్రజల సొమ్మును ఎవడెవడైతే తిన్నారో వాళ్ళందరినీ బయట తీసి వాళ్ళందరికీ కూడా జైల్లో వేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక చూడు, పద్దెనిమిది కోట్లు అంటే నాటి ఏ జోక్ అది. పద్దెనిమిది కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటే ఎంత సిగ్గుమాలిన పని అండి అది. ఇక నిట్టిపై ఎన్సిటిఏకు సుప్రీం నోటీసులు, ఎగ్జామ్ రద్దు పిటిషన్పై వివరణ కోరిన బెంచ్, పరీక్ష రద్దు అంతా సులభం కాదని కామెంట్, కౌన్సిలింగ్పై స్టే విధించేందుకు నిరాకరణ, అడ్మిషన్లు ఆపాలని పట్టుబడితే పిటిషన్ కొట్టివేస్తామన్న కోర్టు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇక దీని మీద పంచాయతీ దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంట్లో ఏముంటుంది? ఇక బడికి వేలాయారా, నేటి నుంచి తెరుచుకోనున్న పాఠశాలలు ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు సిద్ధం. ఆరు వందల కోట్లతో స్కూళ్లలో మరమ్మతులు, అమ్మ ఆదర్శ కమిటీలతో పనులు పూర్తి. ఇప్పటికే ప్రారంభమైన బడిబాట కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ విడుదల. ఇక డిఎస్సి ద్వారా సుమారు మూడు నెలల్లో ఆ కొత్త టీచర్లు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి బళ్ళు మాత్రం ఎక్కడి ఎక్కడనే ఉన్నాయి. బడులకు సంబంధించి ఎట్లున్నది అనేది కూడా మీరు చూస్తున్నారు. బళ్ళకు సంబంధించి మరమ్మతులు అయితే నోచుకోలే, ఎక్కడి పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఇక బల్లె ఎట్లుంటాయి పాఠాలు ఏం కథ అనేది రేపటి నుండి మనం పోదాం, దాని గురించి కూడా చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఏపీ మంత్రులకు సంబంధించి ప్రమాణ స్వీకారం అయితే కొనసాగుతుంది, దానికి సంబంధించి అయితే చూడొచ్చు. సో మొత్తం పదిహేడు మంది కొత్త వారే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఏదైనా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇగో ఇక్కడ మీ అందరికీ కూడా గుర్తున్నది కదా, వైఆర్టీవీకి సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయాలంటే రేపు పొద్దుగాల భవిష్యత్తులో పూర్తి స్థాయిలో మన ఏంది ఛానల్కు సంబంధించిన సపోర్ట్ అనేది చాలా అవసరం కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోండి.